మీరు చూస్తున్నది ఎస్వి మీడియా ఛానల్ ఆల్ న్యూస్ వన్ ప్లేస్ పర్ఫెక్ట్ న్యూస్ బాణసంచాతో కోలాటాలతో సందడిగా వెంకటేశ్వర థియేటర్ ఆవరణ విద్యార్థులు యువత మన్యం దీనుడు చిత్రాన్ని తప్పకు చూడాలి దేశభక్తిని రగిలించే మన్యం దీనుడు చిత్ర వీక్షణం ఒక చారిత్రక అవసరం తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ ఆర్వివి సత్యనారాయణ నిర్మాత దర్శకత్వం వహించి హీరోగా నటించిన మన్యం ధీరుడు చిత్రం అభిమానుల కోలాహల మధ్య విడుదలైంది ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం నుంచి వెంకటేశ్వర థియేటర్ ఆవరణలో పూర్తి పండుగ వాతావరణం నెలకొంది మందుగుడ్డు సామగ్రి బాణసంచాతో పూర్తిగా సందడిగా మారింది సందర్భంగా తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ మాట్లాడుతూ బ్రిటిష్ వారి గుండెల్లో సింహమై నిలిచిన అల్లూరి సీతారామరాజు జీవిత కథ ఆధారంగా నిర్మించిన ధీరుడు చిత్రం ప్రదే ప్రతి ప్రేక్షకుడిలో దేశభక్తి కాంక్షను రగిలిస్తుందన్నారు ముఖ్యంగా పాఠశాల కళాశాల విద్యార్థులతో పాటు అన్ని వర్గాల వారు మన్యం దిరుడు చిత్రాన్ని తప్పక చూడాల్సిన చారిత్రాత్మిక అవసరం ఉందన్నారు అందరికీ నా నమస్కారాలు ఈరోజు మా సినిమా మన్యంరుడు విజయం చేకూర్చిన ప్రతి ఒక్క ప్రేక్షకుడికి నా పాదాభివందనం ఎందుకంటే ఈ సినిమా అల్లూరు సీతారామరాజు చరిత్ర తెలియాలని నేటి యువతరానికి తెలియాలని అన్న సంకల్పంతో నా మిత్రుడు ఆయన ఆర్వీ సచన ఈ సినిమా చేయడం జరిగింది ఆయనే స్వయంగా నటిస్తూ కూడా ఈ సినిమాని ఏదో డబ్బులు ఆశించి ఏదో డబ్బులు సంపాదించే ఉద్దేశంతో కాదు ప్రజలకు వెళ్ళాలి నాటి స్వతంత్రం కోసం ఎలాగైతే బ్రిటిష్ని ఎదిరించారో అన్యాయాన్ని ఎదిరించాలి అనే ఒక కసిని నేటి యువతరానికి రావాలనే ఉద్దేశంతో ఈ సినిమా చేయటం జరిగింది కానీ ఈరోజు ప్రేక్షకులు తీర్పు చూసిన తర్వాత సినిమా మొదలైన నిమిషం నుంచి చివరి నిమిషం దాకా ప్రేక్షకులు ఎవరు కూడా సీట్ ఎందుకు పెట్టుకెళ్ళారు ప్రతి ఒక్కరూ బ్రతికలవర్తంగా ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు ముఖ్యంగా సౌండ్ సిస్టమ్ అదిరిపోయింది అసలు ఆ ట్రాన్స్ఫర్ తీసుకెళ్ళిపోయాయి నిజంగా నాడు అదే స్వతంత్ర సమర ఆ యుద్ధంలో మనం కూడా ఉన్నామా అనే భావాన్ని కలిగించలేక సౌండ్ సిస్టమ్ ఏముంది అలాగే ఫోటోగ్రఫీ అన్నీ టేకింగ్ విజువల్స్ మొత్తం అన్ని ముఖ్యంగా డైరెక్టర్ నరేష్ జట్లా అద్భుతంగా సినిమాని డైరెక్ట్ చేశారు మరి ఇలాంటి సినిమాని ఒక చారిత్రాత్మక సినిమాని చేయాలంటే చాలా గట్స్ కావాలి మరి ఆ గట్స్ డైరెక్టర్గా ఉన్నాయి ముఖ్యంగా మా హీరో నిర్మాత ఆవిష్ శక్తి మరీ ఉన్నాయి ఇది నిజంగా అల్లూరు సీతారామరాజు చరిత్ర మరొకసారి ప్రపంచానికి చాట్ చెప్పాలి అనే సంకల్పంతో నిర్మించాం నిన్నే కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్ గారి సినిమా చూసి నిన్నే మా కితాబ్ ఇచ్చారు ఈ సినిమా అద్భుతం మా హిందీలో కూడా నిర్మించమని చెప్పి డబ్జీమని చెప్పి కోరడం జరిగింది అలాగే ఈ సినిమాలో ఏదైతే నమోశక్తి పాటు ఉందో ఆ పాటకి జాతీయ అవార్డు విప్పీతం కూడా నామంతా కృషి చేస్తామని చెప్పి నేను మిత్రగారు హామీ ఇచ్చాను డెఫినెట్గా ఈరోజు ప్రేక్షకులు కూడా ప్రతి ఒక్కరూ వేలల్లో గోరతో అసలు బాణాసంచాలతో కోలాహలంగా ఇవాళ ఇంతగా ఒక చిన్న సినిమాని ఇంత పెద్ద సినిమాగా ఆదరిస్తారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కానీ అంచనాల నుంచి ఇవాళ జనాలు స్వందన తెలియజేశారు గా ఈ సినిమా అన్ని వర్గాల పేషి డిఫరెంట్ గా మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం ప్రతి ఒక్క పిల్లలకి తల్లిదండ్రులను ఒకటే కోరుతాను ఇలాంటి సినిమాని చూపించండి ఎందుకంటే వాళ్ళకి నాటి స్వతంత్రం కోసం మనల్ని ఎలా త్యాగాలు చేశారు ఆ త్యాగపల్గా తెలియాలి మనం చెప్పడం కాదు ఇది వేళ ఈ విజువల్స్తో తీసి టేకింగ్ అద్భుతం తీసుకొచ్చారు కాబట్టి ఒక్కసారి తీస్తే మన భారత జాతి చరిత్ర నేటి తరం పిల్లలకి తెలుస్తుంది మనం చేస్తూ అందరినీ సినిమా ఆదేశమని చెప్పి మరొకసారి కోరుతాం అందుకే ధన్యవాదాలు జై హింద్